Adoni లో కొత్తగా NOTARY కార్యాలయం ప్రారంభం. నోటరీగా సేవలు అందించనున్న సీనియర్ న్యాయవాది K.G Venkatesh ribbon cut చేసి ప్రారంభించిన దేవిశెట్టి ప్రకాష్. రైల్వే స్టేషన్ రోడ్లో గల రిజిస్ట్రేషన్ కార్యాలయం సమీపంలో కార్యాలయాన్ని సీనియర్ న్యాయవాది K.G Venkatesh స్థాపించారు. నూతన కార్యాలయాన్ని సీనియర్ కాంగ్రెస్ నేత దేవిశెట్టి ప్రకాష్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. నోటరీ కార్యాలయాన్ని ప్రారంభించిన K.G Venkatesh కు న్యాయవాదులు, న్యాయరంగ నిపుణులు, పట్టణ రాజకీయ పార్టీల నేతలు మరియు వ్యాపార రంగ ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. దేవిశెట్టి ప్రకాష్ మాట్లాడుతూ పేదలకు తక్కువ ఫీజుతో నోటరీ సేవలు అందించాలని విజ్ఞప్తి చేశారు. అందరితో స్నేహభావంగా కలిసిమెలిసి ఉండే సీనియర్ న్యాయవాది K.G Venkatesh ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తారన్న నమ్మకం ఉందని ప్రముఖ వ్యాపారి గల్ఫ్ రోష్ షఫీ పేర్కొన్నారు. సోమవారం ఉదయం వేద పండితులు పూజల అనంతరం కార్యాలయాన్ని ప్రారంభించారు. కార్యాలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ K.G Venkatesh కుటుంబానికి శుభాకాంక్షలు తెలుపుతూ శాల్వాతో సన్మానించారు. కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నోటరీ K.G Venkatesh ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
బార్ అసోసియేషన్ పక్కనే ఉన్నటువంటి ఒక షాప్లో K.G Venkatesh గారు మా బ్రదరు, నాకు ఇప్పటి నుంచి కాదు 1980 నుంచి వాళ్ళ ఫ్యామిలీ అంతా సొంతం తమ్మునికి నేను ఎక్కువ చూసుకుంటున్నాను. నోటరీగా కూడా దాదాపు 10 సంవత్సరాలు అయిపోయింది. ఆదోన్లో ఎక్కడ ప్లేస్ దొరకకుండా ఈరోజు మంచి రోజు, దానికి కూడా టైం రావాలి. ఏదైనా ఓపెన్ చేయాలనుకుంటే కూడా ఈరోజు టైం వచ్చింది. నోటరీ ఈ రోజు నుంచి బాగా జరగాలని చెప్పి చిన్న చిన్న వాళ్ళ దగ్గర, బీద వాళ్ళ దగ్గర చూసుకుని తీసుకోవాలని చెప్పి మా బ్రదర్ నేను ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కొంతమంది నోటరీ వాళ్ళు ఉన్నారు, నేను ఎవరిని కామెంట్ చేయను, కామెంట్ చేసే టైం కూడా కాదు ఇది. ఎందుకంటే అన్ఎడ్యుకేటెడ్స్ వస్తారు, 10 రూపాయలు తీసుకుని 50 రూపాయలు తీసుకుంటారు. అలాంటివి చేయకుండా మంచి పేరు తెచ్చుకుని రాబోయే ఒక సంవత్సరాలు మంచి పేరు ఆదోని నోటరీ K.G Venkatesh గారు అంటే మంచి పేరు గారు మంచి పేరు తెచ్చుకుని ఒక సంవత్సరం లోపల మంచి భవిష్యత్తులో మంచి జరగాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన K.G Venkatesh family అందరికీ, వాళ్ళ అన్నదమ్ములకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
రా సనీ, ఇట్లా రా. కోట్ వేసుకున్నావు కదా. సారీ సనీ.
జై హింద్ సార్.
అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఈడ బార్ అసోసియేషన్ పక్కన నోటరీ ఆఫీస్ తెరచబడినది. మా సోదరుడు, మా మిత్రుడు, మా ఆత్మీయుడు K.G Venkatesh ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించినారు. నిజంగా చాలా సంతోషకరము.
ఇలాంటివి ఇంకా ఆయన ఎదగాలని కోరుకుంటూ, ఏమన్నా కానీ దేవిశెట్టి అన్న చెప్పినట్లు కొంచెం బీదవాడిని కూడా కొంచెం ఒక చూపు చూసుకుంటూ ఆయన చేస్తారని దృష్టిలో పెట్టుకొని చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఆయన ఇదే బొమ్మ చేయడని అనుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మన మీడియా సోదరులు కూడా వచ్చినందుకోసం ఈడ అడ్వకేట్స్ అందరికీ నా నమస్కారం తెలుపుకుంటూ సంతోషం. Thank you.
చాలా సంతోషకరమైన విషయం. మొదటి నుంచి కూడా ఆర్గనైజేషన్లో పనిచేస్తూ పేదలంటే కష్టాలు ఏమిటో తెలిసిన వాళ్ళు. వాళ్ళ ఫాదర్ మాకు గిరిరాజుల సారు మాకు
అన్నా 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 బషీర్.
టీచర్గా ఉండి మమ్మల్ని అనేక వైపుకు చైతన్య వైపు తీసుకురావడానికి వాళ్ళ ఆయన మాకు కృషి చేశాడు. అట్లాగే కేజీ వెంకటేశ్వర కూడా ఆర్గనైజేషన్లో ఉంటూ ఈరోజు పేదవాళ్లకు మరింత సేవలు అందించడానికి కృషి చేయాలని, ఇది రోజు రోజుకి మరింత 3 పువ్వుల నుంచి 6 కాయల వరకు అభివృద్ధి కావాలని చెప్పి కాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలతో నేను ఇంతటితో ముగిస్తున్నాను.